Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో అందరికీ బాగా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ టిప్ అయితే చూసేద్దాము. కొంతమంది ఇంట్లో ఎలకలు ఎక్కువగా ఉంటాయండి. అవి ఏం చేసినా పోవు. అలాంటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక 2-3 స్పూన్ల గోధుమ పిండి తీసేసుకోండి. అందులోకి కొద్దిగా చక్కెర వేసేసుకోండి. చక్కెర వేసేసిన తర్వాత అగ్గిపెట్టె ఉంటుంది కదా, అగ్గి పుల్లలు తీసేసుకోవాలి. ఒక 4-5 అగ్గి పుల్లలు ఇలా తీసేసుకొని ఈ ముందు వైపు ఈ నల్లటి భాగం ఉంటుంది కదా, దీన్ని ఇలా నలిపి వేసేసుకోవాలి. ఈ గోధుమ పిండిలోకి ఒక 4-5 అగ్గి పుల్లల్ని ఇలా నలిపి వేసేసుకోవాలి. ఈ రెమెడీ అయితే ఎలుకలకు చాలా బాగా పనిచేస్తుందండి. ఎన్ని రెమెడీస్ చేసినా కూడా పోవు అన్నప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలకలు కనుక ఒకసారి దీని స్మెల్ చూసాయంటే ఇంకొకసారి అస్సలు రానే రావు అక్కడికి. బాగా ఇలా మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసేసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసేసేయాలి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా మిక్స్ చేసేసుకోండి. నేను ఇక్కడ చేత్తోనే కలిపేస్తున్నాను, ఎందుకంటే స్పూన్లు నీట్గా కలవదు, అందుకోసమని ఇలా చేత్తోనే బాగా ఇలా కలిపేసుకోవాలి. చిన్నపిల్లలు కానీ ఏదైనా పెట్స్ కానీ ఇంట్లో ఉంటే చూసుకోవాలండి, ఎందుకంటే మనం అగ్గిపుల్లలు వేసాం కదా, అందుకని చక్కగా ఇలా కలిపేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని మనము ఎక్కడెక్కడైతే ఎలకలు వస్తాయో చూసుకొని అక్కడ పెట్టేసేయాలండి. నైట్లో ఇలా పెట్టేసి మనము ప్రొద్దున్నే లేవగానే తీసేసామంటే సరిపోతుంది. నేను ఇక్కడ అన్నీ కూడా ఇలా ఉండల్లాగా చేసేసుకున్నాను. చేసేసిన తర్వాత చూడండి, ఇక్కడ స్టవ్ కాడ ఎక్కడెక్కడ మీకు ఎలకలు వస్తాయి అనిపిస్తుందో, ఫ్రిడ్జ్ కింద కూడా వస్తూ ఉంటాయి, ఫ్రిడ్జ్ వైర్లు కూడా కొరికేసిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఉండల్లాగా ఇలా చేసేసి పెట్టేసేయండి, అవి అస్సలు రావు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఏలక్కులు తీసుకున్నాను నేను ఇక్కడ. ఏలక్కులు అయితే మన హెల్త్కి చాలా మంచివి. ఒక 2 ఏలక్కులు తీసేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసేసుకోవాలండి. ఇది దేనికంటే కొన్నిసార్లు కొంతమంది మాట్లాడితే నోట్లో నుంచి దుర్వాసన వస్తూ ఉంటుంది. అలాగే ఊపిరి తీసుకున్నా కూడా వాళ్ళకి ఒకలాంటి ఫీలింగ్ అయితే ఉంటుందండి. అలా లేకుండా ఉండాలి అంటే ఇలా పౌడర్ చేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ తీసేసుకోండి. వాటర్లోకి ఇలా వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి తాగేసేయాలి. పరగడుపున తాగాలండి. ఇలా కనుక తాగినట్లయితే యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వెళ్ళిపోతాయి. అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే నోట్లో దుర్వాసన కూడా రాకుండా ఉంటుంది. ఈ యాలక్కులు అనేవి మనకు చాలా మంచిది, గ్యాస్ట్రిక్ కూడా అవ్వకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇంట్లో ఉన్నవి కాబట్టి మనము ఒక వారం ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. మనము నిమ్మకాయలు అయితే ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండవు, తొందరగా పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా మనము ఆయిల్ కట్ చేసి ఆయిల్ ప్యాకెట్స్ అయితే పడేస్తూ ఉంటాం కదా, ఆయిల్ వేసుకొని. అలా పడేయకుండా చూడండి, ఈ ఆయిల్ ప్యాకెట్స్లో ఈ నిమ్మకాయలని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఒక రబ్బర్ అయినా చుట్టేసి రబ్బర్ అయినా వేయండి, లేదంటే ఇలా చుట్టేసైనా కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసాము అనుకోండి, దీంట్లో ఉండే ఆయిల్ ఈ నిమ్మకాయలకి ఎంత పడుతుందండి. అప్పుడు నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి నిమ్మకాయలు అనేవి. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి.
వాటర్ బాటిల్కి ఇలా పై వైపు కట్ చేసుకున్నానండి నేను ఇక్కడ. ఇలా కట్ చేసేసిన తర్వాత కొద్దిగా చాకు వేడి చేయాలి. ఇలా చాకు వేడి చేసేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక స్మైలీ షేప్లో ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా నీట్గా ఇలా అయితే కట్ చేసేసేయాలి. నేను ఇక్కడ కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసుకున్నది దేనికి యూజ్ అవుతుంది అంటే చూడండి, దీన్ని క్యాప్ అయితే తీసేసేయండి. ముందుగా క్యాప్ తీసేసిన తర్వాత ట్యాప్లు ఉంటాయి కదండి, మనం షింక్ దగ్గర పాత్రలు కడగడానికి ట్యాప్ ఇచ్చి ఉంటారు కదా, దానికి ఇలా హ్యాంగ్ చేసేసేయండి. ఇలా కనుక చేసినట్లయితే చూడండి, ఇప్పుడు మనం గిన్నెలు తోమేసి ఇలా స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, ఇందులో వేసేసామనుకోండి చక్కగా వాటర్ మొత్తం ఇలా నీట్గా కిందికి వెళ్ళిపోతాయండి. చూడండి ఎంత నీట్గా వెళ్ళిపోతాయో, మనకు బ్యాక్టీరియా కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఎప్పుడు కావాలప్పుడు తీసి నీట్గా యూజ్ చేసేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము ఒక్కొక్కసారి అరటి పళ్ళు ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదండి. ఇవి మ్యాక్సిమం అంటే ఒక 2 డేస్ ఫ్రెష్గా ఉంటాయి, తొందరగా మాగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఒక టిష్యూ పేపర్ తీసేసుకొని ఇలా వేసేసేయాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా పై వైపు ఇలా వేసేసి ఒక రబ్బర్ వేసేసేయాలి. ఇలా వేసేసి కనుక మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే చిన్న చిన్న ఈగలు కూడా రాకుండా ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసేసి తినేసుకోవచ్చండి. ట్రై చేసి చూడండి. కొన్ని రెసిపీస్లోకి మనము బంగాళదుంప పైన ఇలా తొక్కనైతే పీల్ చేస్తూ ఉంటాం కదా, ఇలా పీల్ చేసేటప్పుడు చూడండి ఒక ఫోర్క్ తీసేసుకొని ఇలా గుచ్చేసుకోండి. ఇలా గుచ్చేసి మనము ఇలా పీల్ చేసినట్లయితే పట్టుకోవడానికి మనకు సపోర్టుగా ఉంటుందండి. అప్పుడు మనము తొక్క అనేది ఫాస్ట్గా తీసేసుకోవచ్చు. ఎప్పుడైనా కానీ మనం ఇలా ఏదైనా కర్రీస్లోకి కానీ దేంట్లోకైనా ఇలా తీస్తూ ఉంటాం కదా, తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత ఇటువైపు నుంచి తీసేసి ఫోర్క్ని ఇటువైపు గుచ్చేసామనుకోండి, ఈ పై వైపు కూడా నీట్గా అయితే తీసేసుకోవచ్చు. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది, మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత నీట్గా తీసేసానో. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక్కొక్కసారి మనము నైట్లో అన్నం ఎక్కువగా చేసేస్తూ ఉంటాం కదండి, ఇది మిగిలిపోతూ ఉంటుంది. మిగిలిపోతే ఒక్కొక్కసారి వేస్ట్ చేసేస్తూ ఉంటాము. అలా కాకుండా చూడండి, ఇలా చేసి చూడండి, చాలా ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. అలాగే ఇది చాలా మంచిదండి హెల్త్కి. నేను ముందుగా ఒక మట్టి కుండనైతే తీసేసుకున్నాను, మట్టి పాత్రని. మట్టి పాత్ర తీసేసుకొని ఇందులోకి చూడండి అన్నం మొత్తం, మిగిలిన అన్నం మొత్తం ఇలా వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ చెద్దన్నం అయితే తయారు చేస్తున్నానండి. తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ పాలు వేస్తున్నాను. తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ పెరుగు అయితే వేసేసేయాలి. ఒక గ్లాస్ పెరుగు వేసేసి ఉప్పు వేయకూడదండి. ఉప్పు మనం పొద్దున్నే తినేటప్పుడు కాస్త కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పెరుగు వేసేసి చక్కగా ఇలా కలిపేసేయాలి. ఇది నైట్లో ఇలా చేసి పెట్టేసేయాలండి. కలిపేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక 2 పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి వేసేసి చక్కగా కలిపేసేయాలండి. అప్పట్లో మన పూర్వీకులు ఇలా తినేవాళ్ళండి. పొద్దున్నే పొలంలో పనికి వెళ్ళేటప్పుడు ఇలా తినేసి వెళ్ళేవారు. ఈ చెద్దన్నం అయితే హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, నేను మొత్తం ఇలా కలిపేశాను. కలిపేసిన తర్వాత ఒక ఉల్లిగడ్డనైతే ఇలా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని ఇలా పెట్టేసేయాలి. ఇలా మొత్తం ఇలా పెట్టేసి మనము మూత పెట్టేసి పెట్టేసేయాలండి. ఓవర్ నైట్ దీన్ని పక్కన పెట్టేసి మరుసటి రోజు పొద్దున్నే దీన్ని తిన్నామనుకోండి, హెల్త్కి చాలా మంచిదండి. ఒంటికి చలవ చేస్తుంది. అలాగే ఈ ఎండాకాలం అయితే చాలా మంచిది. మనకు ఇమ్యూనిటీ పవర్ కూడా బూస్ట్ అవుతుంది. తప్పకుండా వారంలో ఒక్క రోజైనా ఇలా ట్రై చేసి ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా మంచిది హెల్త్కి.
టిప్ చూద్దాము.
నేను ఎక్కువగా రైస్ని కుక్కర్లో కాకుండా ఇలా ఓపెన్గానే చేస్తూ ఉంటానండి. ఇలా చేసినప్పుడు చూడండి, మనకి అన్నంలో వచ్చే గంజి ఉంటుంది కదా, ఇది చిక్కగా రావాలి, గట్టిగా ఉండాలి అంటే వాటర్ కాస్త తక్కువగా పెట్టాలండి. నేను ఇక్కడ తక్కువగా పెట్టేసి గంజి అయితే వంపేసుకుంటున్నాను. ఇది మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిదండి. స్కిన్కి అప్లై చేయాలి అంటే దీన్ని ఒక స్పూన్ తీసేసుకొని అందులోకి కొద్దిగా పసుపు వేసేసి స్కిన్కి అప్లై చేసినట్లయితే స్కిన్ చాలా బాగా మెరుస్తూ ఉంటుంది. అలాగే దీన్ని మనము హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చండి. హెయిర్ ఎక్కువగా ఊడిపోతుంది, అలాగే పల్చగా అయిపోయింది, స్మూత్గా లేదు హెయిర్ అనేవాళ్ళు ఏం చేస్తారంటే ముందుగా ఇలా గంజి వంపేసుకొని ఇది చల్లారాక అందులోకి ఒక్క స్పూన్ కొబ్బరి నూనె వేసేసుకోవాలి. కొబ్బరి నూనె వేసేసి బాగా మిక్స్ చేసేసి దీన్ని మనము తలకి పెడుతూ ఉండాలండి. హెడ్ బాత్ చేసేకి ఒక 1 అవర్ ముందు పెట్టేసుకోవాలి. వారంలో 2 రోజులు ఇలా పెడుతూ ఉన్నట్లయితే హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే డాండ్రఫ్ కూడా వెళ్ళిపోతుంది. హెయిర్ కూడా చాలా ఫాస్ట్గా అయితే మనకి గ్రో అయితే ఉంటుంది. ట్రై చేసి చూడండి, ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక్కొక్కసారి కుక్కర్లో అయితే విజిల్ అనేది రాదు, సుయ్యి సుయ్యమని సౌండ్ వస్తూ ఉంటుంది కానీ విజిల్ అనేది రాదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చూడండి, ఇక్కడ విజిల్ తీసేసాను నేను. ఈ మూతని తీసేసుకొని కుక్కర్ మూతని కొద్దిగా ఇంట్లో వంట సోడా ఉంటుంది కదండి, సోడానండి, ఇది కాస్త ఇలా వేసేసుకోవాలి. విజిల్ పైన అంతా ఇలా మొత్తం వేసుకున్న తర్వాత అరచెక్క నిమ్మకాయ తీసుకున్నానండి. ఈ రసం మొత్తం ఇలా పిండేసేయాలి. చూడండి ఎలా పొంగుతుందో. ఇలా బాగా ఇలా రసం మొత్తం పిండేసి దీన్ని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఇందులో ఏదైనా డస్ట్ అనేది ఏదైనా ఇరుక్కొని ఉంటే చూడండి, మురికి కానీ మట్టి కానీ ఏదైనా ఇరుక్కున్నా కూడా బయటికి నీట్గా క్లీన్ అయిపోతుంది. అప్పుడు మనకు విజిల్ ప్రాబ్లం అనేది ఉండదండి. చూడండి, ఒక 2 నిమిషాలు వదిలేసాను. తర్వాత ఇలా ఒక గ్రీన్ స్క్రబ్బర్తో ఇలా బాగా రుద్దుకోవాలండి. మొత్తం ఇలా బాగా ఇలా రుద్ది మనం క్లీన్ చేసుకున్నట్లయితే మనకు కుక్కర్ మూత కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి మరకలు కూడా ఉండవు. అలాగే మనకు విజిల్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, ఇందులో ఏదైనా ఇరుక్కున్నా కూడా నీట్గా వచ్చేస్తుంది బయటికి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇక్కడ లోపల వైపు కూడా ఇలా కాస్త రుద్దేస్తున్నాను. ఇప్పుడు కడిగి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయి ఉంటుందో. చూడండి, చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనకి చిన్న సైజు గాజులు ఉంటాయి కదా, వేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది, చేయి కూడా మంట వచ్చేస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇంట్లో పిల్లలవి కానీ ఏదైనా సాక్స్ ఉంటాయి కదండి, వేస్ట్ సాక్స్ ఉంటాయి కదా, అలాంటిది ఒకటి చేతికి తొడిగేసుకోండి. తర్వాత ఇలా గాజులు వేసుకున్నట్లయితే మనకి మంట అనేది అస్సలకే రాదు. ఎంత చిన్న సైజు గాజులైనా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. తీయడం కూడా చాలా ఈజీనండి. చూడండి, ఇలా రివర్స్ చేసి మనం ఇలా తీసామంటే ఈజీగా వచ్చేస్తాయి గాజులు. చూడండి ఎంత ఈజీగా వచ్చేసాయో. కావాలంటే ట్రై చేసి చూడండి. మనం ఎప్పుడన్నా ట్రావెల్కి వెళ్ళాలన్నా కూడా ఇలా పెట్టేసుకుని వెళ్తే మనకు గాజులు అనేవి పగలకుండా ఉంటాయి.
ఇది క్లాత్లో ఉంటుంది కదండి, అందుకని పగలకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ చూద్దాము. అందరి ఇళ్లలో టీ అయితే చేస్తూనే ఉంటాం కదా రోజు. టీ వడగట్టుకున్న తర్వాత ఈ టీ ఆకు అయితే వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా అస్సలు చేయకండి. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, ఎక్కడ లేని వాటర్ బాటిల్స్ కూడా తీసి యూజ్ చేస్తూ ఉంటాము. అలాగే చిన్నపిల్లలు స్కూల్కి ఎత్తుకెళ్ళే బాటిల్స్ కూడా మనం ఎంత వాష్ చేసి పెట్టినా కూడా ఒక్కొక్కసారి నీచు స్మెల్ వస్తూ ఉంటాయి. మనం ఎంత వాష్ చేసినా కూడా పోదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే వడగట్టుకున్న టీ పౌడర్ ఉంటుంది కదా, దీన్ని ఒక స్పూన్ ఇందులోకి వేసేయండి వాటర్ బాటిల్లోకి. వేసేసిన తర్వాత ఇందులోకి విమ్ జెల్ ఉంటుంది కదండి, ఏదైనా కానీ డిష్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదా, కొద్దిగా వేసేయండి. వేసేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసేయాలి. వాటర్ వేసేసి మూత పెట్టి బాగా షేక్ చేయాలండి. ఒక 2 నిమిషాలు, ఒక నిమిషం ఇలా షేక్ చేస్తే చాలు. నీట్గా ఇలా షేక్ చేసేసి మనము ఈ వాటర్ వంపేసి ఒక మంచి వాటర్లు ఇంకొకసారి వాష్ చేసుకున్నాం అనుకోండి, నీచు స్మెల్ లేకుండా ఉంటుంది. అంతేకాదండి, ఎప్పుడైనా మనము చికెన్ కానీ మటన్ కానీ వండినప్పుడు స్మెల్ వస్తూ ఉంటాయి కదా గిన్నెలు, అలాంటప్పుడు ఇలా కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసుకొని టీ వడగట్టుకున్న దాంట్లోకి మనము ఆ గిన్నెలు కూడా తోమేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా బాటిల్ కూడా ఎంత నీట్గా క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఇల్లు తుడిచే నీళ్ళల్లో ఇదొక స్పూన్ వేస్తే చాలండి, ఇల్లు ఎప్పుడు సువాసన భరితంగా ఉంటుంది, అలాగే నీట్గా కూడా ఉంటుంది. నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక కప్పు రాళ్ల ఉప్పు వేసాను. తర్వాత అందులోకి దాల్చిన చెక్క వేస్తున్నానండి. ఇలా చిన్న చిన్నగా తుంచి వేసేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసేసాను. తర్వాత ఇందులోకి కర్పూరం వేస్తున్నానండి. కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, ఆరతి కర్పూరం బిళ్ళలు, అవి కొద్దిగా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా కనుక మిక్సీ పట్టేసుకున్నామనుకోండి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. అలాగే మిక్సీ జారుకున్న బ్లేడ్లు కూడా చాలా షార్ప్ అవుతాయండి మనం రాళ్ల ఉప్పు వేయడం వల్ల. ఇలా ఆడించేసుకొని మనము ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసేసి మూత పెట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, నెల రోజులైనా కూడా ఇది ఫ్రెష్గా ఉంటుందండి. మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది ఇంట్లో. ట్రై చేసి చూడండి. నేనైతే దీంట్లో వేసి పెట్టేసుకుంటాను. చూడండి, ఇల్లు తుడిచేటప్పుడు ఒక స్పూన్ దీన్ని వేసేసి మనము కొద్దిగా షాంపూ అండి, కొద్దిగా షాంపూ కనుక వేసేసామనుకోండి ఇంకెటువంటి లిక్విడ్స్ కూడా అవసరం లేవండి. మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి ఇంట్లో. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్లోర్ కూడా బాగా మెరుస్తూ ఉంటుందండి. మనకి ఎక్కువగా ఖర్చు లేకుండా అన్ని ఇంట్లో ఉన్న వీటితోనే ఇలా అయితే మనం రెడీ చేసి పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది, అలాగే నీట్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము కూరగాయలు కట్ చేయడానికి ఇలాంటి చాపింగ్ బోర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, దీన్ని ఒక 15 రోజులకు ఒకసారైనా ఇలా క్లీన్ చేసి చూడండి. మనము నిమ్మకాయ వాడేసి తొక్క పడేస్తూ ఉంటాం కదా, అది తీసేసుకొని దాంట్లోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా వంట సోడా, తర్వాత కొద్దిగా వాటర్ వేసేసి ఇలా బాగా రుద్దేసేయాలి. రెండు వైపులు ఇలా రుద్దేసి మనం వాటర్లో కనుక కడిగేసాము అనుకోండి, ఫంగస్ అనేది లేకుండా ఉంటుందండి. ఫంగస్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోతూ ఉంటుంది ఇందులో. అలా కాకుండా ఉండాలంటే ఒక 15 రోజులకు ఒకసారైనా ఇలా క్లీన్ చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీలైతే వారంలో ఒకసారి ఎండలో పెట్టండి. ఎండలో పెడితే ఇలా చూడండి బ్లాక్గా ఫంగస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక గిన్నెలో నీళ్లు తీసేసుకొని మరిగించుకుంటున్నాను. అందులోకి కొద్దిగా కర్పూరం అండి, పచ్చ కర్పూరం వస్తుంది కదా, ఆ పచ్చ కర్పూరం ఇలా నలిపి వేసేస్తున్నానండి.
ఇదైతే ఎవరికైనా దగ్గు, జలుబు, అలాగే ముక్కు దిబ్బడ ఎక్కువగా ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు దీన్ని ఇలా ఆవిరి పట్టినట్లయితే చూడండి తొందరగా తగ్గిపోతుందండి. చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ చాలా బాగా పనిచేస్తుంది. ఒక 5 నిమిషాలు ఇలా ఆవిరి పట్టామంటే చాలు, ఈ పచ్చకర్పూరం స్మెల్కి చాలా అంటే చాలా బాగా రిలీఫ్ దొరుకుతుందండి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. అందరి ఇళ్లల్లో అయితే ఇలా మిక్సీలు అయితే మనం యూస్ చేస్తూ ఉంటాము. ఇవి చూడండి ఇలా కదపాలంటే కష్టంగా ఉంటుంది. ఎక్కడైనా ఒక చోటు పెట్టేసామంటే అక్కడ స్టిక్ అయిపోతాయండి. ఎందుకంటే ఇలాంటి బుషర్స్ ఉంటాయి కాబట్టి. మనం ఒక్కొక్కసారి బలవంతంగా లాగామంటే బుషర్స్ కూడా ఊడిపోయే ఛాన్స్ ఉంటుందండి. అలా కాకుండా ఉండాలి అంటే ఒక ఈజీ టిప్ అయితే చెప్తాను. ఇలా వాటర్ బాటిల్స్ విత్ క్యాప్స్ ఉంటాయి కదండి, మనం ఎప్పుడైనా జ్యూస్లు కానీ లేదంటే వాటర్ బాటిల్స్ కానీ ఏదైనా తెచ్చినప్పుడు ఇలాంటి క్యాప్స్ వచ్చి ఉంటాయి కదా, ఇలాంటివన్నీ ఒక 4 తీసేసుకోండి. తీసేసుకొని ఇలా బుషర్స్కి ఇలా పెట్టేసేయాలి. నీట్గా మనము ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసుకుని కనుక మనం సెట్ చేసేసుకున్నాము అంటే బుషర్స్ ఊడిపోవండి. అలాగే మనకు తీసుకోవడానికి కానీ పెట్టడానికి కానీ ఈజీగా ఉంటుంది. నీట్గా మనకి ఎక్కడ కావాలో అక్కడికి ఇలా వీల్లాగా ఉంటుందండి. మనం ఇలా అయితే మనం ఇలా జరుపుకునేయచ్చు. ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అందరికీ కూడాను. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలా యూజ్ అండ్ త్రో బాక్సెస్ వస్తాయి కదా, ఇలాంటి క్యాప్లు వచ్చింటాయి కదా, వీటిల్ని మనం పడేస్తూ ఉంటాము వేస్ట్ అనేసి. ఇది అయితే ఇక్కడ విరిగిపోయిందండి. నేనైతే ఇది వేస్ట్ అని పడేయకుండా ఇలా యూజ్ చేస్తున్నాను. ఇవి కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా పై వైపు కూడా దీన్ని ఇలా కట్ చేసేయాలి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి అందరికి కూడా, ప్రతి ఒక్క ఆడవాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా నీట్గా కట్ చేసేసుకున్నాను. ఈ షేప్లోనే కట్ చేయాలా అనేది ఏమి లేదండి, మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. స్క్వేర్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 కట్ చేసుకున్నాను. వీటిల్ని మనము ఒక ఫోర్క్ని ఇలా వేడి చేసేసి 2 హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఇలా చిన్న చిన్నగా ఇలా 2 హోల్స్ పెట్టేశాను. దీనికి కూడా ఇలాగే పెట్టేసుకుందాము. ఇలా కనుక పెట్టుకుంటే ఇవి దేనికి యూజ్ అవుతాయి అంటే, మనం ఇంట్లో ఇయర్ రింగ్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదండి, ఇలాంటి ఇయర్ రింగ్స్ యూజ్ చేస్తూ ఉంటాము. ఇవి అక్కడొకటి ఇక్కడొకటి పడేస్తూ ఉంటాము. మనం ఎప్పుడైనా పెట్టుకోవాలంటే తొందరగా దొరకవు. అలాంటప్పుడు మనం ఇలా రెడీ చేసేసుకున్న దానికి ఇయర్ రింగ్స్ని పెట్టేసాము అని అంటే, మీ దగ్గర ఎన్ని ఇయర్ రింగ్స్ ఉంటే అన్నీ ఇలా తయారు చేసుకొని కనుక ఒక బాక్స్లో వేసి పెట్టేసుకున్నారు అని అంటే మీకు తొందరగా దొరుకుతుందండి. కమ్మలు కూడా వెళ్ళిపోకుండా నీట్గా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో, ట్రై చేసి చూడొచ్చు. ఇలాంటి వేస్ట్గా పడేసేవి కూడా మనము ఇలా రీయూజ్ అయితే చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత అందంగా కనిపిస్తూ ఉందో. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి బాక్సులు ఉంటాయి కదా, వీటిని కూడా మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా మనము కింద ఒక పేపర్ వేసేసాను, టిష్యూ కానీ లేదంటే ఒక పేపర్ కానీ వేసేయండి. వేసిన తర్వాత మనము తలకి కొబ్బరి నూనె పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇలా ఆయిల్ బాటిల్స్ ఇందులో కనుక పెట్టేసుకున్నామంటే ఆయిల్ కిందకి ఇలా లీక్ అయినా కూడా ఈ పేపర్లో ఉంటుంది. ఈ పేపర్ కనుక తీసేసాము.
నెలకొకసారి పేపర్ తీసేసుకుంటే సరిపోతుంది, మనకు బాటిల్స్ అనేవి జిడ్డు పట్టకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఏదైనా ఇలాంటి మట్టి ప్రమిద ఉంటుంది కదా, ఒక మట్టి ప్రమిద తీసేసుకోండి. అందులోకి ఒక 2 లవంగాలు వేసుకున్నాను. తర్వాత ఒక బిర్యానీ ఆకు ఇలా చిన్న చిన్నగా ఇలా తుంచి వేస్తున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా కాఫీ పౌడర్ వేస్తున్నాను. మీ ఇంట్లో ఏ పౌడర్ యూస్ చేస్తే అది వేసేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయ పొట్టు తీసుకున్నాను. కొద్దిగా వెల్లుల్లిపాయ పొట్టు తీసుకున్న తర్వాత ఇలా ధూపం స్టిక్ ఉంటుంది కదా, అది ఒకటి వెలిగించి ఇందులో పెట్టేసి మనము ఇలా కొబ్బరి చిప్పుకి నేను ఇలా 3 హోల్స్ చేసేసి ఇలా పెట్టేసుకున్నాను. ఇలా కనుక మనం పెట్టేసుకున్నాము అని అంటే ఇందులో వచ్చే పొగకి ఒక్క దోమ కూడా ఉండదు ఇంట్లో. మనం ఇందులో వేసినవన్నీ మంచి స్మెల్ వస్తూ ఉంటాయి, ఒక్క దోమ కూడా రాదు.
టిప్ చూద్దాము. మనం ఎప్పుడైనా పూరీలు చేసేటప్పుడు తక్కువ నూనెలో బాగా పొంగుతూ రావాలి అని అంటే ఈ ఒక్క టిప్ ఫాలో చేసి చూడండి. ముందుగా పిండి కలిపేటప్పుడు కొద్దిగా పాలు, కొద్దిగా పంచదార వేసేసి పిండి కలుపుకున్నట్లయితే పూరీలు పొంగుతూ వస్తాయండి. వీటిల్ని ఫ్రై చేయడానికి కడాయి కాకుండా కుక్కర్ పెట్టేసానండి నేను. కుక్కర్లో అయితే మనకు కొంచెం నూనె అయితే సరిపోతుంది. అదే మనము కడాయిలో ఫ్రై చేయాలి అనుకోండి, ఎక్కువ నూనె పోయాల్సి వస్తుంది. అందువల్ల నేను ఇక్కడ కుక్కర్ పెట్టేశానండి. కుక్కర్లో నూనె బాగా వేడయ్యాక చూడండి పూరి వేసేసాను. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతూ వస్తుందో. ఎప్పుడైనా ఇంట్లో నూనె తక్కువగా ఉంది అన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా చాలా బాగా పొంగుతూ వస్తుందండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ పూరి అయితే ఫ్రై చేయడానికి వేసేసాను. ఎంత బాగా పొంగుతూ ఉందో. పిండి కలిపేటప్పుడు మర్చిపోకుండా కొద్దిగా పంచదార అలాగే కొద్దిగా పాలు వేసి కనుక మనం కలిపామే అనుకోండి, ఇలా పొంగుతూ వస్తాయండి పూరీలు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.